నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో కానీ ఇండియాలో కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా సరే బిర్యానీ తింటే కానీ దానికి కంపల్సరీగా అయితే ఒక కూల్ డ్రింక్ అయితే ఉండాల్సి ఉంటుంది. అది థమ్స్అప్ అయినా సరే, కోకా కోలా అయినా సరే. ఇండియాలో మనం చూసుకుంటే బిర్యానీ తింటూ ఉన్నప్పుడు ఎక్కువ మంది థమ్స్అప్ తాగుతూ ఉంటే, కువైట్ వంటి దేశాలలో మనం చూసుకుంటే కోకా కోలా తాగుతూ ఉన్నారు. ఈ కోకా కోలా మరియు కూల్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో అవి శరీరానికి మరియు మనిషి యొక్క ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కొన్ని కోకా కోలా ఉత్పత్తులను, కొన్ని Coca Cola cool drinks bottles ఏవైతే ఉన్నాయో వాటిలో అధిక క్లోరైడ్ స్థాయిల కారణంగా మనం చూసుకుంటే కొన్ని యూరోపియన్ దేశాలలో ఉత్పత్తినైతే కోకా కోలా కంపెనీ ఉపసంహరించుకుంటూ ఉంది. అలాగే అక్కడ దేశాలు మనం చూసుకుంటే ఈ యొక్క కూల్ డ్రింక్స్ లో కోకా కోలాకు సంబంధించిన కూల్ డ్రింక్స్ లో మనం చూసుకుంటే అధిక క్లోరైడ్ స్థాయిలు ఉన్నాయని చెప్పేసి, ఇవి మోతాదుకి మించి ఉండడం వల్ల మానవుని యొక్క మనిషి యొక్క ఆరోగ్యానికి హాని కలిగించే అవకాశం ఉందని చెప్పి అక్కడ ఉన్న వైద్య బృందం గుర్తించడంతో అయితే కోకా కోలా కంపెనీ యూరోపియన్ దేశాలలో సరఫరా చేసిన తన యొక్క సరుకు ఏదైతే ఉందో దాన్ని తిరిగి మేము వాపసు తీసుకుంటామని చెప్పి ప్రకటించింది. అలాగే దీనికి సంబంధించి కువైట్ లో ఉన్న కోకా కోలా కూల్ డ్రింక్స్ సురక్షితమైనవా కావా అని చెప్పేసి అందరికీ ప్రశ్న తలెత్తింది. దీని గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విస్తృతమైన చర్చ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో Kuwait Public Authority Food and Nutrition అధికారులు కీలక ప్రకటన చేశారు. కువైట్లోని ప్రజలకు వారు హామీ ఇచ్చారు. కువైట్ దేశంలో లభించే కోకా కోలా కూల్ డ్రింక్స్ లో స్థానికంగా తయారవుతూ ఉన్నందున ప్రభావిత ఉత్పత్తులు కువైట్ మార్కెట్లోకి ప్రవేశించలేదని చెప్పేసి అధికారిక యంత్రాంగం స్పష్టం చేసింది. కువైట్ లో ఉన్న ప్రజల ఆరోగ్య భద్రతను నిర్ధారించడానికి ఈ యొక్క పరిస్థితులను నిశితంగా పరిశీలిస్తూ ఉన్నామని చెప్పి ఏదైనా కొత్త పరిమాణాలపైన తదుపరి చర్యలు కొనసాగిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న కోకా కోలా కూల్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో స్థానికంగా ఉత్పత్తి అవుతూ ఉన్నాయి కాబట్టి, అలాగే యూరోపియన్ దేశాలలో సరఫరా చేసిన కోకా కోలా కూల్ డ్రింక్స్ కు కువైట్ లో ఉన్న కోకా కోలా పానీయాలు ఏవైతే కూల్ డ్రింక్స్ ఉన్నాయో వాటికి వీటికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి మేము అన్ని క్వాలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే కువైట్ మార్కెట్లోకి కూల్ డ్రింక్స్ ను ప్రవేశపెడతామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగుతూ ఉన్నవారు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.